చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి చేత ప్రదర్శనలో ఉన్నాయి. గోపాలం బ్రహ్మయ్య గారు
ఈ మధ్యలో ఫోన్లు డిస్టర్బ్ అవుతున్నాయి గురు, అందువల్ల కట్ అవుతుంది. అమ్మ ఈ లంగా ఫోన్లు చేయబట్టి.
వెనక్కుండాలి అందరూ కూడా.
ఎందుకో ఏముంది మీలో? అయ్యే ఎద్దులు ఉంటే మీదే ఉంది చూడ్రి.
ఒకటో రౌండ్ 250 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కోలాట పోటీల్లో గెలుపొందిన మరి విజేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఎస్ఎస్ఆర్ బుల్స్ యూట్యూబ్ ఛానల్ ద్వారా, Mellachervu Ongole gitthalu YouTube channel ద్వారా లైవ్ వస్తుంది. ఏ ప్రాంతంలో ఉన్నా కూడా, ఇతర దేశాల్లో ఉన్నవారు కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షించవచ్చు లైవ్ ద్వారా.
షేక్ అక్రమ్ స్టేజ్ వద్దకు రావాలి. మహిళా కోలాట పోటీ దాత ఖమ్మంపాటి నాగార్జున స్టేజ్ వద్ద రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
హాయ్ అండి, హాయ్ అందరికీ హాయ్, లైక్ చేయండి.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, మద్రాల, చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా Shri Vijayalakshmi Nandi breeding bull centre, Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం. బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
స్టేజ్ వద్దకు రావాలి. అప్పుడు మైక్
బాబా ఎదురుగా తప్పండి, లైన్ దగ్గర కనిపించాలి కదా. మీరు లైన్ లోపలికి వస్తే ఎట్లా చెప్పండి? ఏం పనులు అవి?
అట్లా ఏం ఆపట్లే.
వెళ్ళాలి, దూరంగా వెళ్ళాలి. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాల వారిపాలెం లైన్ అంతా వచ్చేసారు. ఆ లైన్ పోయాయి ఒకసారి తర్వాత
సెట్ చేశారుగా.
ఎలా దూరంగా. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాల వారిపాలెం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరంగా ఉండాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
హలో
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాల వారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హలో, అయిపోయిందా?
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని శవా రామరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శవా బుచ్చిరెడ్డి గారు, ఆర్టీసీ కండక్టర్ గారు, శంకర్ రెడ్డి గారు, ఏసీపీ గారు బహుకరిస్తున్నారు.
వీడియో తీలే, లైవ్ వస్తలేదు. వీడియో తీలే, వీడియో తీ, వీడియో తీ.
రెండవ బహుమతి 50,000 రూపాయలు హై స్కూల్ హాలియా కత్తికోటిరెడ్డి గారు, మందా నరేందర్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు శాగం వెంకటరెడ్డి గారు, రిటైర్డ్ టీచర్ గారు బహుకరిస్తున్నారు.
నాలుగో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు శ్రీ షేక్ ముస్తఫా గారు కొంపల్లి వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు శ్రీ పుట్లూరు సూర్యప్రకాష్ రెడ్డి గారు ఎన్ఆర్ఐ వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 15,000 రూపాయలు కీర్తిశేషులు అనుమల చంద్రమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అనుమల చిన్నభిక్షం గారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి 10,000 రూపాయలు గౌరవనీయులు శ్రీ నాగెళ్ల మధుసూదన్ రెడ్డి గారు సైంటిస్ట్. ఎనిమిదవ బహుమతి 5,000 రూపాయలు గౌరవనీయులు వల్లభాయ్ నరేష్ గారు బ్యాంక్ మేనేజర్ గారు బహుకరిస్తున్నారు. అదేవిధంగా ఈ షీల్డ్ మొత్తాన్ని కూడా కీర్తిశేషులు వర్గాల జయసింహారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మేనమామ గారు గౌరవనీయులు నెమలి సుధిక మాధవరెడ్డి గారు ఎన్ఆర్ఐ ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ సభ్యులు వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం,
80, 60,000 అండి ఫస్ట్ ప్రైజ్.
చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, మద్దిరాల, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
శ్రీరామనవమి సందర్భంగా మరి అనేక కార్యక్రమాలు అంగరంగ వైభవంగా తిరుమలగిరి గ్రామంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతి
10 నిమిషములు ఉన్నది, 10 నిమిషములు ఉన్నది.
సంవత్సరం ఆనవాయితీగా కొనసాగుతున్నటువంటి ఈ కార్యక్రమాలకు దాతలుగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మరి పెద్దలందరికీ కూడా తిరుమలగిరి గ్రామ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
ఓరు నాయన, ఫస్ట్ ప్రైజ్ 60,000 రా నాయన.
దూరంగా ఉండాలి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానం కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గోపాలం బ్రహ్మయ్య గారు, మధ్యాల చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పక్కడా
బాబు దూరంగా ఉండాలి, మీరు కోర్టులోకి వస్తే ఎట్లా చెప్పండి, మీకే చెప్పేది. లైన్ మొత్తం దొక్కేశారు.
సాయంత్రం 7 గంటలకు ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కార్యక్రమం తిరుమలగిరి సెంటర్లో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి దానిలో పాల్గొనదలసినటువంటి వారు ఎవరైనా మన చిన్నారులు ఉన్నట్లయితే మరి తిరుమలగిరి సెంటర్లో స్టేజ్ వద్ద తమ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మూడవ జత వారు బయలుదేరి రావాలి. ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
బాబాయ్.
బాబా లైట్లు పోయింది చూడయ్యా, ఎలక్ట్రీషియన్ గారు మీ వల్లే పోయింది. ఎందుకని కదుపుతారా బాధలు? ఏం పనులు అయ్యా అవి? ఎలక్ట్రీషియన్ గారు లైట్లు చెక్ చేయండి. బాధల మీద పట్టడం, ఆ కరెంట్ వైర్లు దగ్గరటం ఏం పని అది? ఎలక్ట్రీషియన్ గారు చెక్ చేయాలి త్వరగా.
అగ్రం సీల్లు
ఇక్కడ వైర్ తెగిందంట చూడయ్యా అబ్రహాం, త్వరగా రా మా దగ్గరలో మధ్యలో. ఎందుకు పనులు చేస్తారని మీరు ఉపయోగపడకపోతే నష్టం చేయటం.
వెంకటేశం గారు లైట్లు రావట్లేవు, కొన్ని సైడ్లు లైట్లు రావట్లేవు.
బాబు ఎలక్ట్రీషియన్ గారు అందుబాటులో ఉండాలి, చాలా ఇబ్బంది పోటీకి.
అక్రమ్ షీల్డ్ ఏడున్నాయో అందియాలి ఇక్కడ.
గోపాల కమాన్ చెక్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు మీరు, అంతేగాని అట్లా చేస్తే చాలా ఇబ్బంది అవుతుంది.
గోపి అక్రమ్ షీల్డ్ ఎక్కడున్నాయో మైక్ పాయింట్ వద్దకు తీసుకురావాలి. మహిళా కోలాట పోటీలో మొదటి బహుమతి గెలుపొందిన మరి శ్రీ ఆంజనేయ స్వామి కోలాట బృందం
5 నిమిషములు ఉన్నది.
మరి మాస్టర్ శివాజీ మాస్టర్ వారు
బాబు తప్పకుండా బొందల మీద పడమాకండి, కోర్టులోకి వచ్చేస్తే ఎట్లా? దూరంగా ఉండండి, మీకే చెప్పేది. గోపాల బ్రహ్మయ్య గారు, గోపాల వారిపాలెం. ఎలా సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలండి మీ జత. బాబా ఎదురుగా తప్పుకోండి, కోర్టులో తప్పుకోండి అనేది అందుకే ఎక్కడికి వస్తే తెలీదు. తొక్కినా తన్నినా పొడిచినా జత యజమానికి కానీ కమిటీ వారికి కానీ సంబంధం లేదు. 4 నిమిషంలో ఉన్నది. కోర్టులో తప్పుకోండి, కాలు పెట్టి కూర్చున్నారు అక్కడ పార్కింగ్స్ లో తప్పుకోండి. పందెం పెడుతున్నారు చక్కగా చూపించడానికి, మీరు సహకరించాలి. దూరంగా ఉండండి.
షీల్డ్ మెమోంటోని మరి శివాజీ మాస్టర్ గారికి అందించవలసిందిగా కోరుచున్నాం.
మాజీ సర్పంచ్ శ్రవణ్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా అదే మెమోటో అందజేయాల్సిందిగా కోరుతున్నాం.
మీరు అక్కడ లైన్ దగ్గర తప్పుకోండి, లైన్ కనపడాలి కదా, లైన్ దగ్గర తప్పుకోండి, మీకే చెప్పేది, లైన్ దగ్గర తప్పుకోండి. 3 నిమిషంలో ఉన్నది. లైన్ కనపడాలంటే లైట్ దగ్గర తప్పుకోవాలి మీరు.
అదేవిధంగా రెండో బహుమతి విజేత మహిళా కోలాట పోటీలు మరి చందులాల్ కోలాట బృందం వారు
పూర్తిగా టచ్ అవ్వాలి.
పాండేనాయక్ తండా వారు కూడా తమ మెమోటోని శ్రీ ఆంజనేయ స్వామి కోలాట బృందం గూడూరు క్యాంప్ శివాజీ మాస్టర్ గారు వారు
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
తన కోలాట బృంద ప్రదర్శన మరి చాలా చక్కటి ప్రదర్శనతో మొదటి బహుమతి గెలుపొందారు. వారికి ఉత్సవ కమిటీ తరపు నుంచి తన మెమోటో అందజేయడం జరుగుతుంది.
Mellachervu gitthalu, Mellachervu gitthalu.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాల వారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషముల ఉన్నది. Shri Vijayalakshmi Nandi breeding bull centre, Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రావాలి.
డ్రా లిస్టు కమ్యూనిటీ పోస్ట్లో పెట్టాను చూడండి.
మాజీ దేవస్థాన కమిటీ చైర్మన్ నాయన వెంకరెడ్డి గారు ఎక్కడ ఉన్న స్టేజ్ పైన మరి ఆశీర్వాదం రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా
మూడో జత వారు Shri Vijayalakshmi Nandi breeding bull centre, Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రావాలండి.
గోపాలరావు గారి ఎద్దుల మరి ఎద్దులు
ఒక్క నిమిషమే ఉన్నది.
పోటీలు చాలా ఒక్కరితోటే తన ప్రదర్శన చాలా చక్కగా ప్రదర్శిస్తున్నారు. మరి రెండు రాష్ట్రాల స్థాయి ఎద్దుల పోటీలలో ఇంత మంచి ప్రదర్శన చేస్తున్నటువంటి గోపాలరావు గారికి ఉత్సవ కమిటీ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఎద్దుల పందాలంటే 10 మంది 20 మంది ఎద్దుల చుట్టూ ఉంటారు. మరి అటువంటి మరి కార్యక్రమం ఏమీ లేకుండా ఒక్కరితోటే ముందర మనిషి లేకుండా చేస్తున్నారంటే తన కళా ప్రదర్శనతో.
30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది.
కోలాట బృందాల్లో భాగంగా ఆరవ బహుమతి గెలుపొందిన బంగారు మైసమ్మ తల్లి కోలాట బృందం
సమయము పూర్తయినది.
మాస్టర్ చిరంజీవి మాస్టర్ గారిని బహుమతి తీసుకోవాల్సిందిగా మరి స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం.
తప్పుకోవాలి కోర్టులో. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 1068 అడుగుల 6 అంగుళములు. 1068 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. తప్పుకోవాలి, జత వస్తున్నాయి, మీరు అట్లా ఉండకూడదు.